హలో అండి, ఈ వీడియోలో ఉసిరికాయ నిల్వ పచ్చడి ఎలా పెట్టాలో చూద్దాము. ఇది ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది, అలానే ఫ్రెష్గా కూడా ఉంటుంది. మా అమ్మమ్మ ఈ పచ్చడి పెడుతున్నారు. ఆవిడ ఏ పద్ధతిలో ఎలా చేస్తుందో చూపిస్తాను రండి. ముందుగా ఫ్రెష్గా ఉన్న ఉసిరికాయలను తీసుకొని శుభ్రంగా కడిగి తడి లేకుండా క్లాత్తో తుడుచుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ఉసిరికాయలన్నీ డీప్ ఫ్రై చేయకుండా లైట్గా ఆయిల్ వేసుకొని ఇలా పైకి ఎగరవేస్తూ లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఇలా చేయాలి. గెరటితో తిప్పకుండా లో ఫ్లేమ్లో మంట పెట్టి ఇలా చేస్తే కింద అడుగు అంటకుండా ఉంటుంది. డీప్ ఫ్రై చేయడం వలన ముక్క గట్టిగా నీలుక్కొని ఉంటుందంట. అందుకని మా అమ్మమ్మ వాళ్ళ అమ్మ కూడా ఇలానే చేస్తారు. 1 కేజీ ఉసిరికాయలకి పావు కేజీ చింతపండు ముందుగానే నానబెట్టుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఈ ఉసిరికాయలు గ్రీన్ కలర్ నుండి లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చాయి కదా, ఇవి తీసి పక్కన పెట్టుకుందాము. ఇందాక పావు కేజీ చింతపండు నానబెట్టుకున్నాం కదా, దానిలోకి కారము తగినంత ఉప్పు వేసుకుంటూ మిక్సీ పట్టుకొని ఉసిరికాయల్లో వేసేయాలి. ఇలా మొత్తంగా 3 గిద్దల కారం అయితే తీసుకున్నాను, 1.5 గిద్ద ఉప్పు అయితే తీసుకున్నాను. ఇలా చింతపండు, ఉప్పు, కారము ఈ మూడింటిని కలిపి మిక్సీ పట్టి ఇలా వేసుకోవడం వలన తొక్కలు తొక్కలుగా లేకుండా అంతా ఈవెన్గా కలిసిపోతుంది. ఇలా కలిపి పెట్టిన తర్వాత దీనిలోకి 50 గ్రాముల మెంతులు, అలానే 100 గ్రాముల ఆవాలు, ఈ రెండింటి కలిపి లైట్గా దోరగా వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఈ పిండిని దీంట్లో పైన స్ప్రెడ్ చేయాలన్నమాట, కలుపుకోకూడదు. 1 కేజీ ఉసిరికాయల్లోకి పావు కేజీ ఎల్లిపాయలు అయితే తీసుకున్నాము. ఈ ఎల్లిపాయలను కచ్చాపచ్చాగా దంచి పచ్చడి మీద అలాగ పెట్టాలన్నమాట. ఇలా ఎందుకంటే తాలింపు వేసిన తర్వాత ఆ వేడి నూనెకి ఆ పచ్చివాసన అనేది పోయి కమ్మదనంగా ఉంటుందని చెప్పి. ఇప్పుడు పచ్చడిలోకి వేయడానికి తాలింపు అయితే పెడుతుంది అమ్మమ్మ. ఈ తాలింపులో ఏమేమి వేసిందంటే ముందుగా ఎండుమిర్చి వేయించుకొని పచ్చడిలో కలిపిందనమాట. ఆ తర్వాత పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఇవన్నీ వేసి తాలింపు వేసి పచ్చడిలో కలిపేసి ఉసిరికాయ నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూశారు కదా. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.